Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు చూపించబోయే ఫర్టిలైజర్ జూన్ నెల స్టార్టింగ్లోనే మనం ఇవ్వడం వల్ల మంచిగా కొమ్మలు ఎక్కువ రావడము, అలాగే మొక్క స్ట్రాంగ్గా అవ్వడము, నెక్స్ట్ పువ్వులు బాగా పూయడం కూడా జరుగుతుందండి. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎట్లా తయారు చేసుకోవాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు సీడ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా srestagarden.in వెబ్సైట్లో డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఎండ 40 డిగ్రీల కంటే కూడా పైన ఉండడం వల్ల చాలా మట్టుకు గులాబీ మొక్కలకి మరి వచ్చే ప్రాబ్లమ్స్ అవి అంటే మనం మాయిశ్చర్ కరెక్ట్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల మట్టిలో మరి మొక్కలు అయితే ఎండిపోయి చనిపోయే అవకాశం అయితే చాలా ఉందండి. మరి ఎంతో మనం వాటిని అపురూపంగా మనం చూసుకుంటూ జాగ్రత్త వాటిని కేరింగ్ చేయడం వల్లనైతే మరి ఇట్లా అయితే మన మొక్కలు ఉన్నాయి. మరి నా దగ్గర కూడా, నా గార్డెన్లో కూడా మరి ఎటువంటి షేడ్ నెట్ లేదు. మరి దానివల్ల నా దగ్గర కూడా ఒక 2 ప్లాంట్స్ అయితే కంప్లీట్గా ఎండిపోయినాయి, డ్రై అయిపోయినాయి కంప్లీట్గా. మరి మిగతా మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటినైతే నేను ఈ విధంగా ఉన్నాయి చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. కేవలం ఫర్టిలైజర్స్ మాత్రమే ఇవ్వడం కాదండి, మొక్కకు కేరింగ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. మరి వాటికి తీసుకోవాల్సిన తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే మనము ఎట్లా అంటే మట్టిలో మాత్రం తప్పకుండా మనము గులాబీ మొక్కలలో మాయిశ్చర్ అనేది మెయింటైన్ చేయాలి, ఎప్పుడు కూడా డ్రై అయిపోనియద్దు. మరి చాలామంది మా చిగుర్లు ఎండిపోతున్నాయండి, కొత్త చిగుర్లు, ఆకులు కూడా ఇట్లా పండు బారిపోతున్నాయి అని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. మరి సాయిల్ అంతా కూడా మనం డ్రై అయిపోనీయడం వల్లనే మనకి సమస్య అయితే వస్తుంది. కొత్త చిగుర్లన్నీ కూడా ఎండిపోవడము, లేదా ఉన్న ఆకులు కూడా మరి సగానికి అవి కాలినట్టు అయిపోవడం, ఇట్లాంటి మరి ఆ డ్రైనెస్, సాయిల్లో డ్రైనెస్ ఉండడం వల్లనే ఎప్పుడు కూడా గులాబీ మొక్కలకి మాయిశ్చర్ అనేది ఉండాలి మొక్కలల్లో. మరి ఈ రోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. మనకి ఇప్పుడు వర్షాకాలం కదా, మరి వర్షం నీళ్ళల్లోనే మనకి ఎన్నో ఫర్టిలైజర్స్ అనేటివి ఉంటాయి. మరి రిచ్ నైట్రోజన్ ఉంటుంది. దాంతోపాటు మనం ఇచ్చేటటువంటి కొన్ని ఫర్టిలైజర్స్ ఇవి ఇవ్వడం వల్ల కూడా మరి ఎక్కువ మనం పూలైతే తీసుకోవచ్చు మన గార్డెన్లో. మరి ఈ ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, నేనైతే ఒక లీటర్ వాటర్ ఇక్కడ తీసుకున్నాను. దీనిలోకి ఇవి మిల్క్ అండి, పాలు, పచ్చి పాలు. నేను కాయలేదు పాలని. డైరెక్ట్గా మనము ఆవు పాలు దొరికినా సరే మీకు, లేదు అంటే ప్యాకెట్ పాలైనా కూడా పర్వాలేదు. మరి ఒక చిన్న కప్పు తీసుకున్నాను చూడండి, ఒక 50 ml అంతా నేను తీసుకున్నాను అంతే. ఇక్కడ అంత ఉంటుండొచ్చు, 50 ml చిన్న గ్లాస్తో తీసుకున్నాను. ఆ 1 లీటర్ వాటర్కి ఈ చిన్న గ్లాస్ అంతా మిల్క్ వేసేసి మనం ఇట్లా మట్టిలో ఇచ్చేయాలండి. ఈ పాలల్లో మరి కాల్షియం అనేది ఉంటుంది, ఫాస్ఫరస్ అనేది ఉంటుంది. అయితే మరి ఈ పాలు మనము ఇట్లా మొక్కలకు మట్టిలో ఇవ్వడం వల్ల రూట్స్ బాగా గ్రహించుకుంటాయి చక్కగా. మరి అవి స్ట్రాంగ్ అయ్యి ఎక్కువ కొమ్మలు కూడా స్ట్రాంగ్గా వచ్చేసి మరి మనకు వచ్చే ఇప్పుడు వర్షాకాలం కదా, మరి చక్కగా పూలు అయితే బాగా పూస్తాయండి. మంచి సైజులో మంచి కలర్లో కూడా మనకు ఫ్లవర్స్ అనేటివి వస్తాయి. అయితే మనము ఇది రెండు విధాలుగా వాడుకోవచ్చు. ఇటు మట్టిలో ఇయ్యడమే కాదు, మనము మొక్క పైన స్ప్రే కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా గులాబీ మొక్కలకైతే మీరు ఇట్లా చేయండి. మనం రోజు ఎట్లాగో మిల్క్ ఇంట్లోకి తెచ్చుకుంటూనే ఉంటాం కదా పాలు, మరి దాంట్లో నుండి ఒక చిన్న కప్పు కదా అంతే తీసేసి మనం ఈ విధంగా మొక్కలకు స్ప్రే చేయడం వల్ల, మరి స్ప్రే అనేది కూడా మీరు ఎర్లీ మార్నింగ్ మాత్రమే చేయండి. ఎందుకు అనంటే మరి సాయంత్రం పూట చేయడం వల్ల మరి ఆకుల పైన తేమ అట్లనే ఉండేసి మళ్ళీ అది ఫంగస్ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు పొద్దున్న టైం చేస్తే మీకు తర్వాత ఎండ వచ్చేస్తుంది, ఆ తర్వాత డ్రై అయిపోతాయి లీవ్స్ అన్నీ కూడా. ఇట్లా ఆకుల ద్వారా కూడా ఆహారం తీసుకుంటాయి కదా మొక్కలు, మరి స్ట్రాంగ్గా తయారవుతాయండి చాలా. మరి చెప్పినాను కదా మీకు కాల్షియం అండ్ ఫాస్ఫరస్ అనేది మంచిగా ఈ మిల్క్ ద్వారా మన మొక్కలకైతే అందుతుంది. ఇక్కడ చూడండి, ఆ మందార మొక్క కానీ ఈ మల్లె మొక్క కానీ ఎంత బాగా పూస్తున్నాయో, ఎంత బాగా పూలు ఉన్నాయి. మరి ఇంత చక్కగా మన గార్డెన్లో పూలు అయితే పూయించుకోవచ్చు. ఈ ఫర్టిలైజర్స్, మంచి ఫర్టిలైజర్స్ అన్ని ఒక రోజ్ ఫ్లవర్స్కి మాత్రమే కాదు, ఇట్లా అన్ని రకాల పూల మొక్కలకైతే మనము ఈ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. డైరెక్ట్గా పూల మీద మాత్రం స్ప్రే చేయకండి, ఎందుకంటే అవి నలిగిపోతాయి ఆ ప్రెషర్కి. ఈ స్ప్రే ప్రెషర్ అయితే ఏదైతే ఉంటుందో దానికి నలుగుతాయి. కాబట్టి మనం ఆకుల పైన మంచిగా స్ప్రే చేసేసుకోవాలి. ఆకులు కొమ్మలు బాగా తడిచేటట్టుగా స్ప్రే చేసుకొని ఆ తర్వాత మనము మట్టిలో కూడా మనము ఈ పాలు కలిపిన వాటర్ని మనము మట్టిలో ఇచ్చేయొచ్చండి. మరి ఇట్లా మనము ప్రతి 15 రోజులకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకు ఇవ్వచ్చు. మంచి కాల్షియం అనేది మొక్కలకు అంది, స్ట్రాంగ్గా కొమ్మలు వస్తాయి. స్ట్రాంగ్గా వచ్చిన కొమ్మలకి మొగ్గలు కూడా స్ట్రాంగ్గా వస్తాయి. ఆ తర్వాత ఫ్లవర్స్ కూడా మంచి సైజులో పూస్తాయండి. న్యాచురల్గానే మరి వర్షపు నీళ్ళల్లో మరి మనకు రిచ్ నైట్రోజన్ అనేది అందుతుంది. కాబట్టి మరి ఇంకా ఇప్పుడు వాటికి తోడు మనం ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చినామంటే ఇంకా బాగా మరి మంచి ఫ్లవర్స్ అయితే గార్డెన్లో తీసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.